Srikrishna Chaitanya మఠం గోసేవాశ్రమం తరపున అందరికీ ఆహ్వానము. ఈ గుడిలోని భగవంతుడు గురించి, krishna పరమాత్మ గురించి ప్రచారం చేయాలి, గోమాత గురించి ప్రచారం చేయాలి. ఈ గుడి స్థాపించి ఏదో షఠారి పెట్టి చరణామృతం ఇచ్చేసి గోత్రనామం పూజ చేసుకొని పంపించడం కాకుండాను ఈ గుడిలో వచ్చిన ప్రతి వ్యక్తికి ఏ విధానంగా సరళంగా భక్తి చేయొచ్చు, సరళంగా భక్తి తాలూకా భగవంతు తాలూకా అనుగ్రహాన్ని పొందొచ్చు, ఆ విధానంగాని అందరికీ ఒక మెసేజ్ ఇద్దాం. భగవత్ నామస్మరణం చేస్తే భగవంతు తాలూకా అనుగ్రహం చాలా సులభంగా దొరుకుతుంది మనకి.
ఇలా కూర్చొని చేస్తాను.
అందరూ చెప్పండి.
నామాలు పెట్టుకుంటావా?
హరే krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
ఈ సింబల్కి అర్థం ఏంటో తెలుసా? వైకుంఠానికి దారి చూపిస్తాను సింబల్. తర్వాత మీ ఇష్టం. చెప్పండి. హరే krishna Hare Krishna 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 Hare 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 Hare.
Hare Krishna Krishna Krishna
చెప్పండి. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
చాలామంది పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థక్షేత్రాలకు వెళ్తారు, హోమాలు, యజ్ఞాలు, దానాలు, ధర్మాలు, పూజ పునస్కారాలు అనేక చేస్తారు. కానీ తెలియదు కలియుగముని నామము శ్రేష్టము. మనం ఎక్కడైనా కృష్ణనామ స్మరణం చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం చాలా సులభంగా దొరుకుతుంది. ఈ గుడి తాలూకా ప్రత్యక్షత ఏంటంటే, ఎవరు వచ్చినా వాళ్ళకి ఒక జపబేగ్, ఒక జపమాల పట్టుకొని 108 సార్లు హరే krishna మహామంత్రం జపం చేయమని చెప్పేసి ప్రచారం చేస్తున్నాం. ప్రతి వ్యక్తి వచ్చిన ప్రతి వ్యక్తి ఖచ్చితంగా 108 సార్లు ఈ హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే ఈ మహామంత్రం జపం చేసుకొని తన తీర్థప్రసాదం తీసుకొని వెళ్తారు. సో చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇదే వాళ్ళ జీవితం సార్థకత చేసుకుంటారు.
Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
వాళ్ళు భగవంతుడి అనుగ్రహము చాలా సులభంగా పొందుతారు ఈ నామస్మరణం చేయడం వల్ల. అందుకే నామస్మరణంతో ఈ గుడికి ప్రచారం చేయాలి. గోవుని ఇక్కడ ఉండి వాతావరణం కానివ్వండి, మనుషులు వచ్చి గోవుల్ని పూజించడం అనుకోండి, గోప్రదక్షిణ చేయడం అనుకోండి, గోని స్పర్శ చేయడం అనుకోండి, ఏదైనా అన్ని వాళ్ళకి మేలు జరుగుతుంది కాబట్టి సమాజానికి మేలు చేద్దామని తాలూకా దేవాలయాన్ని స్థాపించాం. గురుగారు అభిలాషం ఈ గో సంరక్షణ, గోమహిమ తెలుసుకుంటారు ఎప్పుడు అంటే ఎప్పుడైతే కృష్ణుడు ఉంటారో. ఎందుకంటే కృష్ణుడికి మించిన గోమహిమ ఎవరు ప్రచారం చేయలేదు జగత్తులోని శాస్త్రంలోనే. సో కృష్ణుడు పేరు ఒక గోపాలుడు, గోవుల్ని పాలించేవాడు కాబట్టి గోపాలుడు అని పేరు ఉండేది. సో కృష్ణుడు ఎప్పుడైతే ఈ క్షేత్రంలో వస్తారో అప్పుడు చుట్టూ గోవులే ఉంటే ఆ గోవు సంరక్షణ జరుగుతుంది అని చెప్పేసి గురువుగారు ఎంతో భక్తి శ్రద్ధలతోని దివ్యమైన మందిరం. దయచేసి అందరూ ఖచ్చితంగాను దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి, శ్రీ విగ్రహాలను దర్శనం చేసుకోవాలి, గోవుల్ని స్పర్శించాలి, ప్రదక్షిణ చేయాలి. అనేక గోవులు సమాజంలోని అన్యాయం అత్యాచారం అయిన గోవుల్ని కూడా మనం సంరక్షించాం. అందరూ వెయిట్ చేయాలి, అందరూ దానికి కాపాడడానికి మనం కూడా ఒక్కొక్క స్టెప్ తీసుకుందామని మరీ మరీ కోరుకుంటూ ఈ శ్రీకృష్ణ చైతన్య గోసేవ ఆశ్రమం తరపున సమాజం అందరికీ ఇదే మా ఆహ్వానం. భగవంతు తాలూకా అనుగ్రహము, గోమాత తాలూకా అనుగ్రహం మీరు అందరూ పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.